Move on to good news. Telangana ఆర్టీసీకి భారీగా ఆదాయం వచ్చింది. బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా దాదాపుగా 110 కోట్ల మేర ఆదాయం సమకూరినట్లు యాజమాన్యం ప్రకటించింది. ఈసారి 7,754 ప్రత్యేక బస్సులను నడపాలని ఆర్టీసీ తొలుత నిర్ణయించింది. అయితే ఆశించిన మేర ప్రయాణికులు లేకపోవడంతో 5,300 బస్సులను మాత్రమే నడిపింది. ప్రత్యేక బస్సుల్లో ఈసారి 50% వరకు అదనపు ఛార్జెస్ ను వసూలు చేసింది టీజీఎస్ఆర్టీసీ. ఇక గత ఏడాది ఇదే సీజన్లో 6,300 ప్రత్యేక బస్సులు నడపగా 114 కోట్ల ఆదాయం వచ్చింది. ఇక ఈ ఏడాదితో పోలిస్తే ఈసారి సొంతూళ్లకు వెళ్లిన ప్రయాణికుల సంఖ్య తక్కువగా ఉందని కొందరు ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించినట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. తిరుగు ప్రయాణానికి సంబంధించి ఇవాళ రేపు రద్దీకి అనుగుణంగా బస్సులను నడిపించాలని సంస్థ నిర్ణయించింది. బీహార్లో నిరుద్యోగులకు గుడ్ న్యూస్. తీపి కబురు చెప్పారు ప్రధాని మోదీ. బీహార్ రాష్ట్రంలోని 5 లక్షల మంది గ్రాడ్యుయేటర్లకు నెలకు ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నట్లుగా మోదీ తెలుపుతున్నారు. ఇక యువత ఉపాధి పొందే వరకు 2 ఏళ్ల పాటు ఈ పథకం వారికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఇక బీహార్లో పర్యటించిన ప్రధాని మోదీ యువత లక్ష్యంగా పలు పథకాలకు శ్రీకారం చుట్టారు. బీహార్ ముఖ్యమంత్రి నిశ్చయ్ స్వయం సహాయక భత్యం పథకాన్ని పునరుద్ధరించారు. ఇక వొకేషనల్ విద్యను బలోపేతం చేసే లక్ష్యంతో జన్ నాయక కర్పూరి ఠాకూర్ స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించారు. మొత్తం 62,000 కోట్ల వ్యయంతో చేపట్టనున్న ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా 10,000 బీటీలు ఏర్పాటు చేస్తే కేవలం 10 ఏళ్లలోనే ఎన్డీఏ హయాంలో మరో 5,000 ఏర్పాటు చేసినట్టుగా చెప్పారు. మనది జ్ఞానం, నైపుణ్యం కలిగిన దేశంగా పేర్కొన్న ప్రధాని ఆ రెండు దేశ అవసరాలకు అనుగుణంగా మారితే అనేక రెట్ల ప్రభావం ఉంటుందన్నారు. చిన్నారుల ఆధార్ అప్డేట్ పై గుడ్ న్యూస్. పిల్లలకు ఆధార్ ఛార్జెస్ రద్దు చేస్తూ దేశవ్యాప్తంగా కోట్లాది మంది తల్లిదండ్రులకు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ శుభవార్త అందించింది. పిల్లల కోసం తప్పనిసరిగా చేయించాల్సిన బయోమెట్రిక్ అప్డేట్ పై వసూలు చేస్తున్న ఛార్జెస్ ను పూర్తిగా రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించింది. ఈ నిర్ణయం ద్వారా సుమారుగా 6 కోట్ల మంది చిన్నారులకు ప్రయోజనం చేకూరబోతుంది. కొత్త నిబంధన ఏడాది పాటు అమలులో ఉంటుందంటూ అధికారులు స్పష్టం చేశారు. సాధారణంగా 5 ఏళ్లలోపు పిల్లలకు ఆధార్ నమోదు చేసేటప్పుడు వాడి వేలిముద్రలు, కనుపాపల వివరాలను తీసుకోరు. ఇలాగా ఆ వయసులోని అవి పూర్తిగా అభివృద్ధి చెందకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. ఇక పిల్లలకు 5 ఏళ్లు నిండిన తర్వాత తొలిసారిగా 15 ఏళ్లలోపు నిండిన తర్వాత రెండోసారి తప్పనిసరిగా బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు 5, 7 ఏళ్ల మధ్య, అలాగే 15 నుంచి 17 ఏళ్ల మధ్య ఈ అప్డేట్ ఉచితంగా చేసేవారు. ఇక ఇతర సమయాల్లో 125 రూపాయలు ఫీజు చేసేవారు. తాజాగా నిర్ణయంతో ఇకపై 5 నుంచి 17 ఏళ్ల మధ్య వయసున్న పిల్లలందరికీ ఈ సేవ పూర్తిగా ఉచితం కానుంది.